హాయ్ అండి, welcome to Sanvitha గార్డెన్. ఇదిగోనండి నా చేతిలో ఉన్న ఈ బాటిల్ ఏంటంటేనండి, ఇది నేల కనుక ఇన్ఫెక్షన్ అయిపోతే కనుక నేలని శుద్ధీకరించేదండి. ఇదైతేని సిల్వరాక్స్ అని ఇది ఈ యొక్క మందండి. ఇది ఇది బాచుపల్లిలో ఈ కంపెనీ ఉందండి. ఇది నేలని పరిశీలన చేసి ఆర్గానిక్గా తయారు చేస్తారండి ఈ యొక్క మందులు. అక్కడ సుధా మేడం అని ఉన్నారు, ఆవిడ నాకు ఎక్స్ప్లెయిన్ చేశారండి. అయితే ఒక లీటర్ నీటికి ఒక ఐదు ఎం ఫైవ్ ఎంఎల్ వేయమన్నారు. అలాగే నేను పది లీటర్ల నీటికి ఒక మూతడు వేసానండి. నేను వేసి నేను మరి పళ్ళ మొక్కలకే కాదు, మరి పాదులకే కాదు, పూల మొక్కలకి అన్ని మొక్కలకి కూడా ఇవ్వచ్చంటండి. ఇదేమీ పురుగుల మందు లాంటిది కాదండి. ఇది ఇదంతా కూడా ఆర్గానిక్గా తయారు చేసింది అండి. ఇదంతానే ఆ మేడం నాకు ఎక్స్ప్లెయిన్ చేశారండి. మరి నేలలో ఉన్న ఇన్ఫెక్షన్ అంతా కూడా, పురుగులు అలాంటివి ఏమున్నా కూడా చచ్చిపోతాయండి. చచ్చిపోయి బాగా గ్రోత్ బాగుంటుందంట. అన్ని రకాల మొక్కలకి కూడా మనం ఇచ్చుకోవచ్చని చెప్పారండి. మరి రిజల్ట్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.